గత ఐదు సంవత్సరాల నుండి అంత్యక్రియలే జరగని శ్మశాన వాటిక. ఆ గ్రామంలో ఎవరు చనిపోయినా ఆరు బయట ప్రాంతాల్లోనే అంత్యక్రియలు చేస్తున్న వైనం. ఉపయోగంలో లేక శిథిలావస్థకు చేరుకుంటున్న వైకుంఠధామం. మృతి చెందిన వారిని వైకుంఠధామంలో కాకుండా ఆరు బయట దహనం ఎందుకు చేస్తున్నారు? ఈ వైకుంఠధామంలో దహన సంస్కారాలకు చేయటానికి ఇష్టపడని గ్రామస్తులు. ఈ తరహా వైకుంఠధామం తెలంగాణ రాష్ట్రంలో మరెక్కడా కనిపించదేమో. ప్రతి గ్రామంలో వైకుంఠధామాలు నందనవనంగా విరజిల్లుతుంటే ఈ గ్రామంలో మాత్రం చిట్టడవిని తలపిస్తున్న వైనం. కారణం ఏమిటి? ఈ సమస్యను పరిష్కరించేదెవరు? గ్రామస్తుల, గ్రామ పెద్దల, పంచాయతీ పాలకుల లేదా ప్రభుత్వ అధికారుల? ఈ విషయమై ఎన్ని వార్తా కథనాలు వచ్చినా ఫలితం మాత్రం శూన్యం. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జైతాపూర్ గ్రామంలో గత కొన్ని సంవత్సరాల క్రితం శ్మశాన వాటికకు స్థలం లేకపోవడంతో గ్రామంలో మృతి చెందిన వారి అంత్యక్రియలు గ్రామ శివార్లోని ఆరు బయట ఖాళీ స్థలంలో ముగించేవారు. ఈ సమస్యను గ్రహించిన పమిటెడ్డి గంగమ్మ, వెంకటరెడ్డి దంపతుల కుటుంబ సభ్యులు ఐదు సంవత్సరాల క్రితమే వారి జ్ఞాపకార్థం వారి పంట భూమిలో నుండి కొంత స్థలం వైకుంఠధామం కోసం విరాళంగా ఇవ్వటం జరిగింది. ఆ స్థలంలో వైకుంఠధామ నిర్మాణం కోసం గత ప్రభుత్వ హయాంలో ఎన్ఆర్ఈజీఎస్ పథకం నిధుల ద్వారా దాదాపు పన్నెండు లక్షల రూపాయల వ్యయంతో వైకుంఠధామాన్ని నిర్వహించడం జరిగింది. ఐదు సంవత్సరాల క్రితమే ప్రారంభమైన వైకుంఠధామం పలు అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా మారింది. కానీ మనుషుల అంత్యక్రియలు మాత్రం జరగక శిథిలావస్థకు చేరే దశలో ఉన్న ప్రభుత్వ నిధులు నిర్వీర్యమవుతున్న అధికారులు మాత్రం అటువైపు కన్నెత్తి చూడకపోవడం గమనార్హం. ఆరు బయట అంత్యక్రియలు చేయటానికి అలవాటు పడిన గ్రామస్తులు ఓ కారణమైతే, వారిలో మార్పు తీసుకురావటానికి ప్రయత్నాలు చేయని గ్రామ పాలకులు ఓ కారణం. అవగాహన కల్పించకుండా అధికారుల అలసత్వం ఇంకో కారణం. ఏది ఏమైనా ఈ సమస్య పరిష్కారానికి ఇంకా ఎన్ని సంవత్సరాలు పడుతుందో వేచి చూడాలి అంటూ ప్రజలు, ఇటు పాలకులు మరియు అధికారుల్లో ఇకనైనా చలనం కలిగినా అవగాహన కల్పిస్తారో, ఆంక్షలే విధిస్తారో ప్రభుత్వ నిధులను సద్వినియోగం చేసుకునే బాధ్యత ప్రతి ఒక్కరిదే. ఈ సమస్యకు ఇకనైనా పరిష్కారం లభించాలని ఆశిస్తూ మీ DRUSHYAM NEWS.